Hi అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని ఏ మసాలాలు లేకుండా సింపుల్గా, ఈజీగా, చాలా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. సో దీనికోసం ముందరగా ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేడి చేసుకుని దానిలో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపుకి వేసుకుని ఒక 2-3 ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వీటిని పోపు అంతా బాగా వేగేలాగా లో ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవాలండి. ఈ కూర ఏ మసాలాలు యూజ్ చేయం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది అండ్ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. దీనికోసం ముందరగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, ఒక పెద్ద బంగాళదుంపని, 4-5 వంకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని అన్నిటినీ ఒకేసారి వేసేసుకోవాలండి. ఒక టమాటాని మాత్రం మనం కుక్ అయ్యాక వేసుకోవాలి. ఈ 4 ఇంగ్రీడియంట్స్తోనే ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. సో మనం ఉల్లిపాయ, బంగాళదుంప, వంకాయ కలిపి వేసేసుకుని దీనిలో ఒకసారి బాగా కలుపుకుని ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసేసుకుని లిడ్ పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ పోయడం వల్ల ఉల్లిపాయ కూడా బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కూరకైతే ఉల్లిపాయని ముందర వేగించాల్సిన అవసరం లేదు. సో ఇలా నీటిలో ఉడికితే సరిపోతుందండి. లిడ్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే కొద్దిగా ఒక 5 to 10 మినిట్స్లో ఇలా కుక్ అవుతుంది. వీడియోలో చూపించినట్లుగా మరీ పేస్ట్ అవ్వకుండా జస్ట్ చితికేలాగా ఉడికించుకున్న తర్వాత ముందరగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కొత్తిమీర ఇందులో వేసేసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మనం కుక్ చేసుకోవాలండి. ఇక వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం టమాటాలు వేయంగానే ఉప్పు వేయడం వల్ల టమాటాల్లో ఉండే నీరంతా బయటకు వచ్చేస్తుంది. అండ్ ఈ టమాటాలు వేసినప్పుడే మనం దీనిలో అల్లం, పచ్చిమిర్చిని కోర్స్గా గ్రైండ్ చేసి వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టుకుని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకోవాలి. ఫ్లేమ్ పెంచితే తొందరగా అడుగు పట్టేస్తుందండి. ఆల్రెడీ పొటాటో ఉడికిపోయి ఉంటుంది కాబట్టి. సో మనం టమాటాలు వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకోవాలి. అండ్ ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ అబ్జార్బ్ అయ్యి ఈ కూర అంతా మొత్తం బయటికి టమాటాలోంచి వచ్చిన వాటర్ని అంతటిని అబ్జార్బ్ చేసేసుకుంటుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవచ్చు. అండ్ దోశల్లో కూడా ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. అండ్ మనకి ఎంతో సింపుల్గా, ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇందులో ఎలాంటి మసాలాలు యూజ్ చేయం కాబట్టి మనకి వేడి చేస్తుంది, లేకపోతే మసాలా పడదు అనే ఇబ్బంది కూడా ఉండదు. చాలా హెల్తీగా, టేస్టీగా, ఎంతో ఈజీగా వితిన్ 15 మినిట్స్లో ప్రిపేర్ అయిపోయే ఈ హెల్తీ వెజ్ కర్రీని మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం శ్రీ లలిత కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.